ప్రముఖ ముకుంద జువెలర్స్ వాణిజ్య సంస్థ తన మరో నూతన షోరూం బ్రాంచీని సోమాజిగూడలో ప్రారంభించింది. ఇప్పటికే ఖమ్మం, కొత్తపేట, KPHBలలో షోరూంలో నిర్వహిస్తున్న ముకుంద జువెలర్స్ సోమాజిగూడ, అమీర్పేట, బేగంపేట తదితర ప్రాంతాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సరికొత్త డిజైన్తో బంగారు ఆభరణాలను తెచ్చింది. అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సరసమైన ధరలకు బంగారు ఆభరణాలు లభిస్తాయని సంస్థ మేనేజర్ నరసింహారెడ్డి వివరించారు.
మనది ఇది ఫోర్త్ బ్రాంచ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి KPHB, Khammam, Kothapet చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. సో అదే ఉత్సాహంతో ఇప్పుడు సోమాజిగూడకు దిగాము. సో మీ అందరి ఎంకరేజ్మెంట్ ఇలానే ఉంటుంది అనుకుంటున్నాము. సో మన యూఎస్పీ ఏంటంటే VA lowest wastage in the market, 2 to 12% with zero making charges. So challenging విఏతోని at the same time తక్కువ వెయిట్లో, లో బడ్జెట్లో ఐటమ్స్ తీసుకురావాలి. అందరు మిడిల్ క్లాస్, ప్రతి క్లాస్కి మనం అందజేయాలని ఒకే ఒక కాన్సెప్ట్తో దిగాం ముకుంద జ్యువెలర్స్. సో హోప్ఫుల్లీ చాలామంది డ్రీమ్స్ మేము నెరవేర్చడానికి మేము ప్రోత్ఫలం పడతామని అనుకుంటున్నాము.
ఇనాగ్రల్ మన ఫోర్త్ షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా వేస్టేజ్లో మనం 20% డిస్కౌంట్ ఇస్తున్నాం. మనం ఇచ్చే వేస్టేజే తక్కువ, అది కాకుండా కూడా మళ్ళీ 20% డిస్కౌంట్ ఇస్తున్నాం. అది అనేది మన కస్టమర్లు అందరూ యూటిలైజ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. మన ఈ రోజుల్లో కస్టమర్లు ఒకేసారి పెద్ద వస్తువులు కొనాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. దానికోసం మేము ఏంటంటే ప్రత్యేకమైన పథకాలు అనేవి రూపొందించాం. ఆ పథకాలు ఏంటంటే రెండు రకాలు ఉన్నాయి. అందులో 11 నెలలు కస్టమర్లు కొంచెం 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 దాచుకుని ఒకేసారి తీసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏ విధమైన తయారీ ఛార్జీలు లేకుండా మనం ఆర్నమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది.